హలో అండి, welcome to our channel. ఈరోజు నేను కజ్జికాయలు చేస్తున్నాను. అవే కరియలు. మా సైడ్ కరియలు అంటారు, మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. అవి ఎలా చేయాలో చూసాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొన్ని నువ్వులు వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. ఇలా వేయించుకున్నాక పక్కకు పెట్టేసుకొని తర్వాత అదే ప్యాన్లో కొన్ని పల్లీలు కూడా వేయించుకోవాలి. అవి కూడా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అవి కూడా వేగాక పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక గిన్నెలో కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్, కొంచెం వంట సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి పిండి మొత్తం. తర్వాత కొంచెం వేడి వేడిగా గీ వేసుకోవాలి, 2 స్పూన్లంతా. అది పిండికి మొత్తం మంచిగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక అట్లా కొంచెం ముద్దలాగా పిసికితే మనకు ముద్దలా వస్తే పర్ఫెక్ట్ అయింది. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మనం చపాతీ పిండిని ఎలా పిసుక్కుంటామో అలానే పిసుక్కోవాలి. మరి గట్టిగా కాదు, మరి మెత్తగా కాకుండా మంచిగా వేసుకోవాలి. పిసికిన తర్వాత పక్కకు ఒక 10 నిమిషాలు ప్లేట్ వేసి పక్కకు పెట్టేయండి. ఇలా ప్లేట్ పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సీలో ఒక కుడుకని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అదొక పేస్ట్ చేసుకోవాలి. దాన్ని పొడి చేసుకొని ఒక గిన్నెలో పోసుకొని తర్వాత పల్లీలు దాన్ని కూడా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులను కూడా వేసుకొని ఇలా నువ్వులు వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం బరుకులు బరుకులా ఉండాలి, పొడి పొడి ఇలా ఉండాలి. తర్వాత అదే గిన్నెలో మనకు కావాల్సినంత చక్కెర వేసుకొని దాన్ని పౌడర్ చేసుకోండి. మనకు సరిపడినంత మనం టేస్ట్ చూసుకోండి, కొంచెం కొంచెంగా కలుపుకుంటూ. షుగర్ పొడి వేసుకున్నాక కుడుక పొడి, పల్లి పొడి దాంట్లోనే వేసుకొని మొత్తం కలిపేయండి. మిక్స్ చేయండి, మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపాక పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బౌల్స్ చేసుకొని పూరిలా చేసుకొని అదే మనం కర్రీలు చేసుకునేది ఉంటుంది కదా, దాని మీద కొంచెం పిండి పోయాలి. అదేంటంటే ఆ పిండి అతకకుండా ఉంటుంది.
ఆ పొడిని వేయాలి, నువ్వుల పొడి, పల్లి పొడిది అది వేసి కొంచెం ప్రెస్ చేయాలి. బాగా గట్టిగా అనద్దు, మెల్లిగా అనాలి. ఆ పైన ఉన్న పిండిని అంతా తీసేయాలి. మంచి షేప్లో వస్తుంది మనకు. ఇలా మంచి షేప్లో వస్తాయి. మంచిగా వచ్చింది. అన్నీ ఇలానే చేసుకోండి. అన్నీ ఇలా చేసిన తర్వాత ఇలా చేశాను. అలా మొత్తం అయిపోయాక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక ఒక్కొక్కటిగా నెమ్మది నెమ్మదిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయితే, ఇలా చేంజ్ అయ్యాక తీసి వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇలానే మొత్తం చేసుకొని పక్కన పెట్టేసుకొని చూడండి ఎలా ఉన్నాయో. నేను చేశాను. సూపర్ టేస్ట్ బాగున్నాయి. మీరు ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe my channel. Bye.